అక్కడ నుంచి అటు నుంచి అలా మొత్తాన్ని కవర్ చేయాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాజీవ్. నేను వంటలమామిడి వెటనరీ డాక్టర్ని. డోక్లూరు పరిధిలో వెటనరీ డిస్పెన్సరీకి ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ లగిసపల్లి గ్రామంలో నిన్న కంప్లైంట్ ఇచ్చిన దాని ప్రకారం ఇక్కడ పశువులకు బాగోలేదు, జబ్బు అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పొద్దున మేము ఇక్కడికి వచ్చి అన్ని పశువులకి జబ్బు సంబంధించి వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక రెండు వందల పశువుల దాకా ఈరోజు వ్యాక్సిన్ చేస్తున్నాము. అక్కడ ఇక్కడ పరిశీలించిన మీదట ఇక్కడ ఏంటంటే ఏ విధమైన చావులు గట్రా ఏమి పశువులకు సంభవించలేదు. సో ఇంకోటి ఏంటంటే మేము హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందరికీ ట్యాబ్లెట్స్, మినరల్ మిక్చర్స్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా ఏవో టైమ్లీ వ్యాక్సినేషన్స్ అనేవి ఖచ్చితంగా జరిగే విధంగా చూస్తున్నాము. ఇక్కడ ఉన్న సచివాలయం అసిస్టెంట్కి వేరే దగ్గర ఫస్ట్ ఎలక్షన్ డ్యూటీ వేయడం వల్ల అతను మొన్నటిదాకా చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ అతను కూడా ట్రీట్మెంట్, వ్యాక్సినేషన్ అనేవి నెక్స్ట్ నుంచి ఇంక చేస్తాడని తెలియజేస్తున్నాను.
ఏంటంటారు అసలు?
మినరల్ మిక్చర్ అనేది అది నీరసానికి అది ఉపయోగిస్తారు ఎక్కువ బలానికి కూడా.
ఆహా.